రక్తప్రసరణ మార్గం, లైంగిక అవయవాలు. గమనించండి, మన శరీరంలోని ప్రతి అవయవం ఆరోగ్యంగా ఉండాలంటే సరైన రక్త ప్రసరణ కీలకం. ఇది ముఖ్యంగా ప్రొస్టేట్, పీనిస్, టెస్టిస్ వంటి పురుషుల లైంగిక అవయవాలకు సంబంధించి మరింత అవసరం. మాగ్నెట్ థెరపీ ఎలా సహాయం చేస్తుంది? మాగ్నెట్ థెరపీ రక్తనాళాలను విస్తరించి రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. దీని ద్వారా పురుషుల లైంగిక అవయవాలకు తగినంత ఆక్సిజన్ మరియు న్యూట్రియంట్స్ అందుతాయి. నెర్వ్ కనెక్షన్లు లైంగిక స్పందనకు కీలకం. లైంగిక ఉద్రేకం ఏర్పడాలంటే నరాల స్పందన తప్పనిసరి. మాగ్నెట్ థెరపీ వలన నరాలకు యాక్టివ్ మైక్రో సర్క్యులేషన్ ఏర్పడి ఉత్తేజన వేగంగా జరుగుతుంది. నైట్ టైం ఎరెక్షన్, హార్మోన్ల సంబంధం. నిద్రలో ఎరెక్షన్ ఇది ఆరోగ్యకరమైన రక్త ప్రసరణ, టెస్టోస్టెరాన్ స్థాయిలకు సూచిక. మాగ్నెట్ థెరపీ ఈ రెండింటిని బలపరచడంలో సహాయం చేస్తుంది. టెస్టోస్టెరాన్ ఉత్పత్తి, మగతనానికి సంబంధం. టెస్టోస్టెరాన్ ఇది శారీరక శక్తి, లైంగిక కోరిక, స్పెర్మ్ ఉత్పత్తి వంటి అన్ని విషయంలో కీలకం. మ్యాగ్నెటిక్ థెరపీ వలన రక్త ప్రసరణ మెరుగుపడి లైడిగ్ సెల్స్కు కావలసిన మద్దతు అందుతుంది. స్పెర్మ్ కౌంట్, క్వాలిటీ మెరుగుదల. మ్యాగ్నెటిక్ థెరపీ వలన వృషణ గ్రంథులు, ప్రోస్టేట్ గ్లాండ్ లాంటి అవయవాలు మెరుగ్గా పనిచేస్తాయి. ఫలితం స్పెర్మ్ కౌంట్, క్వాలిటీ మెరుగవుతుంది. ఫలితాలు అనుభవించటానికి ఎంత సమయం? ప్రతి వ్యక్తి శరీర పరిస్థితిని బట్టి మారుతుంది. సాధారణంగా 30 నుంచి 90 రోజుల్లో మంచి ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా రక్త ప్రసరణ మెరుగుపడటం వలన మొదటి నుంచే ఉత్తేజిత స్పందన పెరుగుతుంది.